హలో అండి, welcome to our channel. Friends, ఈరోజు మీకోసం అయితే నేను మంచి నోటిఫికేషన్ అయితే మీ ముందుకు వచ్చేసానండి. మనకి ఏంటంటే ఇది నోటిఫికేషన్ అంటే మనకి జాబ్కి సంబంధించింది అయితే కాదు, ఇది మనకి పిఎంకి సంబంధించి ఆవాస యోజన పథకం గురించి అయితే నేను మీకు ఈరోజు మీకు తెలియజేయడానికి అయితే మీ ముందుకు వచ్చేసాను. మనకి ఇల్లు లేని వాళ్ళకి మన పిఎం మోడీ గారి ఆవాస్ యోజన నుంచి అయితే మనకి ఇల్లు అయితే ఉచితంగా అయితే పొందే అవకాశం అయితే వచ్చేసింది. మీరైతే దీనికైతే ఖచ్చితంగా అయితే అప్లై చేసుకోండి. దీని ప్రాసెస్ సంబంధించి అయితే నేను పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీకు తెలియజేస్తాను. బట్ ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూస్తే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇచ్చేసండి. ఫ్రెండ్స్, నేను రిక్వెస్ట్ ఏంటంటే మీరు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేను ఎందుకన్నా మంచి మంచి నోటిఫికేషన్స్ అయితే మీ ముందుకైతే వచ్చేస్తాను. బట్ జెన్యున్ ఇన్ఫర్మేషన్ అయితే నేను ఖచ్చితంగా అయితే ఇస్తాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు ఎలా అప్లై చేయాలి ఏంటని చెప్పి మీకు అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మనం మెయిన్ టాపిక్ అయితే వెళ్ళిపోవచ్చు. ఓకేనండి, మనం మెయిన్ టాపిక్ వెళ్తే ఇక్కడ చూసుకోండి, మనకి మంత్రిత్వ శాఖ నుంచి అయితే మనకి ఇది ఎంఓహెచ్యుఏ నుంచి ద్వారా అయితే మనకి అమలు చేయబడుతున్న భారత ప్రభుత్వ ప్రధాన మిషన్ అని చెప్పుకోవచ్చండి. ఇది మనకి ఇరవై ఐదు జూన్ రెండు వేల పదిహేను అయితే ప్రారంభించబడింది. ఈ మిషన్ మనకి ఈడబ్ల్యూఎస్ అండ్ ఎల్ఐజి మధ్య అయితే పట్టణ గృహాల కొరత అయితే పరిష్క పరిష్కరించబడి వచ్చిన నోటిఫికేషన్ చెప్పుకోవచ్చు. ఇది రెండు వేల ఇరవై నాటికి దేశ స్వాతంత్రం పొంది డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న నాటికి అర్హులైన అన్ని పట్టణ కుటుంబాలకి పక్కా గృహాన్ని అయితే అందించడం ద్వారా అయితే మురికివాడల్లో ఉన్న నివాసు నివాసులతో అయితే ఈ పథకం అయితే ముందుకైతే తీసుకురావడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చండి. ఒకటి, ఈ పథకంలో ఇల్లు లేని వాళ్ళైతే అయి ఉండాలండి ఖచ్చితంగా, లేదా రెండు గదులు కచ్చా గోడలు మోల్డింగ్ లేకుండా ఉన్న ఇల్లు వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. టూ పాయింట్ టూ ఫైవ్ సంవత్సరాల పైబడిన చదువు రాని వాళ్ళు కూడా అయితే దీనికైతే అప్లై చేసుకోవచ్చు. మూడు, స్త్రీ, వితంతువు, షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలు, ఇతరులు మైనార్టీలు తప్పనిసరిగా అయితే బాధితులు అయితే ఉండాలండి. ఐదు, ఎవరైతే దరఖాస్తు చేసుకుంటారో వాళ్ళకి ముందు ముందునైతే ఇల్లు అయితే ఉండకూడదండి. ఆరు, ఎవరైతే ఇందులో దరఖాస్తు చేసుకోవాలనుకుంటున్నారో వారే సంవత్సర ఆదాయం సంవత్సర ఆదాయం మూడు లక్షల నుంచి ఆరు లక్షల మధ్యలో అయితే ఉండాలండి. అంతకన్నా ఎక్కువ ఉంటే మనకి ఇల్లు అయితే వచ్చే అవకాశం అయితే లేదు. ఏడు, ఇందులో అయితే దరఖాస్తు చేసుకున్న దరఖాస్తు దాని పేరు మీద రేషన్ కార్డు లేదా బీపీఎల్ కార్డులు అయితే ఉండాలి. అలాగే ఓటర్ కార్డు తన పేరు మీద తప్పనిసరిగా ఉండాలండి. ఇది ప్రధానమంత్రి ఆవాస్ యోజన అప్లై చేసుకోవడానికి అయితే ఉండవలసినటువంటి డాక్యుమెంట్ అని చెప్పుకోవచ్చు. ఇందులో అయితే చాలా వరకు అయితే చాలామంది అయితే మనకి ఈ ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా అయితే చాలా వరకు అయితే ఇల్లులు అయితే పొందడం అయితే జరిగింది. ఒకటి, ఆధార్ కార్డు జెరాక్స్ అయితే మనకు కావాలి, రేషన్ కార్డు జెరాక్స్ అండ్ తాజాగా తీసుకున్న ఫోటో అయితే ఉండాలి, కుల ధృవీకరణ పత్రం ధృవీకరణ పత్రం అంటే మనకి క్యాస్ట్ ఇన్కమ్ సంబంధించి సర్టిఫికేట్ అయితే కావాలండి. సొంత స్థలము యొక్క సెల్ఫ్ డిక్లరేషన్, ఓకేనండి. సెల్ఫ్ డిక్లరేషన్ అంటే సొంత స్థలం మాది అని చెప్పేసి దాని మీద రిజిస్ట్రేషన్ అయితే ఉండాలండి. ఆదాయ ధృవీకరణ పత్రం అంటే మంది ఆదాయం సంవత్సరానికి ఇన్కమ్ ఎంత వస్తుంది అని చెప్పేసి ఆదాయ ఇన్కమ్ పత్రం, ఓకేనండి. ఆహార భద్రతా కార్డు తప్పనిసరిగా అయితే ఉండాలి, ఓకేనండి. బ్యాంక్ అకౌంట్ పాస్బుక్ అయితే ఉండాలి. పుట్టిన తేదీ మనకి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అయితే ఉండాలండి. దీంతో అయితే దీనికి మొబైల్ నెంబర్ అయితే ఖచ్చితంగా కేవైసీ అయితే లింక్ అయి ఉండాలి. ముఖ్యంగా భారతీయులు అయితే ఖచ్చితంగా ఉండాలి. మీరు ఒక ఇండియన్ అయ్యి ఉంటే కనుక ఈ నివాస సంబంధించి ధృవీకరణ పత్రం కూడా అయితే ఉండాలండి, ఓకేనండి. మీరు తాజాగా తీసుకున్నటువంటి పాస్పోర్ట్ సైజ్ ఫోటో కూడా ఫోటో కూడా ఒకటి ఉండాలండి. అండ్ పిఎంఏవై దరఖాస్తు ఎలా చేసుకోవాలని మీకు డౌట్ అయితే ఉంటుంది. ఇది ప్రధానమంత్రి ఆవాస్ యోజన అయితే మనకి ఆన్లైన్లో అయితే దరఖాస్తు చేసుకోవాలి. మీ దగ్గరలో ఉన్నటువంటి ప్రజాసేవా కేంద్రం అంటే ప్రజాసేవ అంటే ఎగ్జాంపుల్ మనకి మీ సేవ అండ్ ఈ సేవ, ఓకేనండి. మీ దగ్గరలో ఉన్న ఇంటర్నెట్ కేఫ్కి అయితే వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి. కాకపోతే పైన చెప్పినటువంటి నేను పైన చెప్పిన ration card, Aadhaar card, passport photos ఇవి ఇటువంటివన్నీ మీరైతే తీసుకొని అయితే ఖచ్చితంగా వెళ్ళాలి, ఓకేనండి. ఈ ప్రధానమంత్రి ఆవాస్ యోజన అధికార వెబ్సైట్ నుంచి అయితే మనకి H T T P S dot slash slash P M P M A Y M S dot G O N dot అయితే ఇందులో అయితే మీరు సంప్రదించవలసి ఉంటుంది. మీకు ఒకవేళ డౌట్స్ వచ్చి మీకు కస్టమర్ కేర్కి అయితే ఫోన్ చేయాలనుకుంటే కనుక చూసుకుంటే ఇక్కడ zero double one two three zero six zero four eight four and zero double one two three zero six three six two zero నెంబర్కి అయితే మీరైతే కాల్ చేయొచ్చు. అండ్ ఇంకో ఇంకోటి అయితే ఇచ్చారు zero double one two three zero six three five six seven and zero double one two three zero six one eight two సెవెన్కి అయితే మీరు కాల్ అయితే చేయొచ్చు. దీనికి అప్లై లింక్ అయితే మనకి మొబైల్లో అయితే అవ్వదు. ఇది మీరు చెప్పాను కదండి. ఓకే ఫ్రెండ్స్, నేను వీడియో అయితే జెన్యున్గానే అయితే చేశాను. మీరైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇచ్చేసండి. Okay friends, good luck all of you. మీరైతే అప్లై చేసుకున్న తర్వాత మీరైతే నాకైతే ఖచ్చితంగా సపోర్ట్ అయితే చేస్తారు, ఎందుకంటే నేను వీడియో అయితే జెన్యున్గా చేశాను. Okay friends, good luck all of you.